అందరికీ హాయ్. మీ అందరితో దేవతా ధ్యానంకు సంబంధించి ముఖ్యమైన సమాచారం షేర్ చేయడం ఈ వీడియో యొక్క ఉద్దేశం. దేవతా ధ్యానం భూమి మీద ఓల్డ్ అట్లాంటిస్ సమయంలో విరివిగా ప్రాచుర్యంలో ఉన్న ధ్యానం. ఓల్డ్ అట్లాంటిస్ అంటే రామ్తా కాలం అన్నమాట. ఆ సమయంలో పిరమిడ్లు, దేవాలయాలు, అందులో జరిగే వివిధ ధ్యానాలలో దేవతా ధ్యానం ప్రముఖమైనది. ఎందుకు దేవతా ధ్యానంనకు అంత ప్రాముఖ్యత అనేది తెలుసుకుందాం. Ascension అనే ప్రక్రియ ఎన్నో రకాలుగా అందుకోవచ్చు. దీనికి కఠినమైన సాధనలు, కఠోర దీక్షలు చేసే మార్గాలు ఉన్నాయి. అన్నిటికన్నా అతి సులువైన మార్గం దేవతాశక్తి యొక్క ఒకానొక ఎనర్జీ ఆస్పెక్ట్ మేనిఫెస్ట్ చేయడం ద్వారా, అంటే ఒకానొక శక్తి అంశం వ్యక్తీకరణ ద్వారా. Ascension శక్తి అంశం వ్యక్తీకరించబడాలి అంటే మొట్టమొదటి మెట్టు దేవతా ధ్యానం. దేవతా ధ్యానం ద్వారా ఆ దేవతాశక్తి యొక్క ఎన్నో శక్తి అంశాలు మానవ భౌతిక శరీరం యాంకర్ చేస్తుంది. ఇటువంటి ప్రక్రియలో భౌతిక శరీరం అసెన్షన్కు సిద్ధమయ్యే రీతిలో Light కోషియంట్ హోల్డ్ చేస్తుంది. మానవ నాడులు, కుండలిని, అన్ని తలాలలోని శరీరాలు సిద్ధమవుతాయి. అప్పుడు భౌతిక శరీరం Ascension పొందుతుంది. మరి సులువుగా Ascension పొందే విధానం కాబట్టి మాయపొరతో కంట్రోల్ చేయబడుతున్న ఈ భూమిపై దేవతా ధ్యానంను అంచెలంచెలుగా ఎన్నో విధానాలలో తొలగించి వేస్తూ ఐదు వేల సంవత్సరాల క్రితం పూర్తిగా మట్టుపెట్టారు. అయితే పన్నెండు సంవత్సరాల నుంచి మరలా ఈ ధ్యానాన్ని రకరకాలుగా ప్రాచుర్యంలోకి తీసుకురావడానికి రెండు వేల పన్నెండు పోర్టల్ బ్లాగ్ ద్వారా ప్రయత్నాలు జరుగుతున్నాయి. Cobra etheric liberation meditation, breakthrough meditation, దేవతా ధ్యానం మొదలైన పేర్లతో. Ascension ప్రాసెస్కు మనం చేయవలసింది ప్రతిరోజు కనీసం ఒకసారి దేవతా ధ్యానం చేయడం. ఈ ధ్యానం నాకు ఎంత సమయం కేటాయించాలంటే ఏడు నిమిషాలు మాత్రమే. ఎస్, మీరు విన్నది నిజమే, అక్షరాల ఏడు నిమిషాలు. ఏడు నిమిషాలలో ఒకసారి దేవతా ధ్యానం చేయడం అయిపోతుంది. ప్రతిరోజు రాత్రి భారతదేశ కాలమానం ప్రకారం ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల ఏడు నిమిషాల వరకు ప్రపంచవ్యాప్తంగా దేవతా ధ్యాన సమయం. అయితే ఇంత శక్తివంతమైన దేవతా ధ్యానమును School of Ascension, Inner Infinity, Sisterhood of the Rose భారతదేశం, ప్రిపేర్ ఫర్ చేంజ్ ఇండియా, మరియు Lightwork India వారు సంయుక్తంగా ఆదివారం మార్చి మూడవ తారీఖున ఇరవై నాలుగు గంటలు చేయడానికి తలపెట్టారు. అంటే మార్చి మూడు తెల్లవారుజామున పన్నెండు గంటలకి మొదలయ్యి రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, అంటే ఇరవై నాలుగు గంటల్ని ఏడు నిమిషాలు ఉన్న స్లాట్స్గా విభజిస్తే మొత్తం రెండు వందల ఆరు స్లాట్లు వస్తున్నాయి. స్లాట్స్ టైమింగ్స్ క్రింద ఉన్న డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్లో ఉంటుంది. మీకు వీలైన సమయంలో ఉన్న స్లాట్స్ని ఎంచుకుని మీ ఇంటిలోనే దేవతా ధ్యానం గైడెడ్ ధ్యానపు ఆడియోని ప్లే చేసి చేయండి. దేవతా ధ్యానం గైడెడ్ Meditation వీడియో లింక్ కూడా క్రింద ఉన్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. మీరు ఒక గంటలో ఒక స్లాట్ సెలెక్ట్ చేసుకుని ఆ సమయంలో చేసిన మొత్తం మార్చి మూడున ఇరవై నాలుగు సార్లు చేయగలరు. తద్వారా మీరు భారతదేశం మరియు భూమాత అసెన్షన్కి సిద్ధం అవుతారు. భూమి మీదకు పరివర్తన జోరుగా మేనిఫెస్ట్ చేసే ఎనర్జీలు వరదలాగా వస్తున్న ఈ తరుణంలో మీరు Ascension అనే లక్ష్యాన్ని చేరుకోవడానికి ఈ ఎనర్జీలని ఎలా ఉపయోగించుకుంటారు అనే దాని మీద మీ పరిణామం ఆధారపడుతుంది. భూమి మీద స్త్రీలని దేవతా ప్రతిరూపాలుగా ఆరాధించే సంస్కృతి భారతదేశంలో దసరా, దీపావళి వంటి పండుగల రూపాలలో ఉన్నది. మరి ఇటువంటి సంస్కృతికి వారసులమైన మనం దేవతాశక్తిని భూమాతకి కావలసిన విధానంలో యాంకర్ చేస్తూ భూమాతతో పాటు అందరము అసెన్షన్కు సిద్ధమవుదాం. స్వేచ్ఛా సంకల్పం మీదే, నిర్ణయం మీదే, Ascension మీదే, విజయం కాంతిదే, విజయం దేవతదే, విజయం దేవత వారసులదే.